స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం సృష్టించినటువంటి లేడీ అఘోరి శివ విష్ణు బ్రహ్మ, అదేవిధంగా లేడీ అఘోరిగా పిలుచుకునేటువంటి అలియా శ్రీనివాస్ కూడా పిలుస్తున్నారు. దీనికి సంబంధించి 14 రోజులుగా రిమాండ్ ఉండాల్సిన లేడీ అఘోరి ప్రస్తుతం 117 రోజులు కూడా జైలు జీవితాన్ని గడిపి, అంటే శ్మశానంలో పూజలు చేయాల్సిన లేడీ అఘోరి ఒక జైల్లో గడపడం వల్ల ఎటువంటి అనుభూతిని పొందారు ఏంటి అని చెప్పి మనతో పాటు లేడీ అఘోరి శివవిష్ణు బ్రహ్మ ఉన్నారు. శివవిష్ణు బ్రహ్మ చెప్పండి, అంటే మీరు 14 రోజులు రిమాండ్ ఉండాల్సింది 117 రోజులు జైలు జీవితం గడిపారు, ఏం చెప్తారు, అనుభూతి ఎట్లా ఉంది?
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరికాది నమ, గురుదత్తే నమ, జై భోలేనాథ్. జైలు అనేది శ్రీకృష్ణుడి ప్లేస్ కాబట్టి నేను అలాగే భావించాను. అందులో అయితే నేనైతే హ్యాపీగా ఉన్నాను. నేను ఆ ధ్యానంలో లీలమై ఉన్నాను కాబట్టి అంత ఫరక్ అనిపించలే. ఎందుకంటే మేము ఎక్కడున్నా ఒకటేలాగా భావిస్తాం.
అంటే ప్రస్తుత పరిస్థితులు చూడొచ్చు, శ్రీవర్షిణి ఇప్పటికే వెళ్ళిపోయింది. ఆ విషయంలో వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా జైల్లో జీవితం గడుపుతున్నారు. అంటే భవిష్యత్తులో శ్రీవర్షిణి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందా? ఎక్కడికి వెళ్తున్నారు?
నేనైతే ప్రజెంట్ అయితే కాశీ వెళ్తున్నాను. ఇక మీరు మిగతాది అడిగిందైతే నేను దాని గురించి ఆలోచించదలుచుకోలేదు, అంత టైం వేస్ట్ కూడా చేయనని అనుకుంటున్నాను.
అంటే రాబోయే రోజుల్లో సాధన వైపు దృష్టి పెట్టే అవకాశం ఉందా? ఆధ్యాత్మికంగా గుళ్ళు గోపురాలు దర్శనం చేసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే హైదరాబాద్లో ఒక 1 అవర్ కూడా ఒక ఒంటికాలపై నిలబడిన సందర్భాలు చూశాం. అందరూ కూడా అఘోరి మాతగా కూడా అందరూ గౌరవించారు. కానీ శ్రీవర్షిని వచ్చిన తర్వాతనే మీ ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చినట్టు తెలుస్తుంది. దీని విషయంలో ఎట్లా ముందుకెళ్తారు?
వాళ్ళు వచ్చిండ్లు వెళ్ళారంటే అది వాళ్ళ ఊహకు వదిలేస్తున్నాను. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, మీరు ప్రస్తావించారు కాబట్టి. నేను ఉన్నంత వరకు అయితే ఆధ్యాత్మిక బాటలనే ఉంటాను. ఎప్పుడు నిత్యం ధ్యానాలు, పూజలు, గుళ్ళు దర్శనాలు చేసుకోవడం తప్ప వేరే దాని గురించి ఆలోచించను. గురువుల ఆశీర్వాదం తీసుకొని వచ్చిన తర్వాత నా కార్యాచరణ నేను స్టార్ట్ చేయబోతున్నాను మళ్ళీ.
ఓకే, అంటే ప్రస్తుత పరిధిలో వందల కోట్లు ఉన్నటువంటి అఘోరి అని చెప్పి ప్రధానంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సందర్భాలను చూస్తున్నాం. ఇంటి దగ్గర చూస్తే అమ్మా నాన్న పరిస్థితి ఒక గడ్డు పరిస్థితి ఉంది, దయనీయ పరిస్థితి ఉంది. ఎట్లా భరోసా ఇస్తారు తల్లిదండ్రులకు? ఏం భరోసా ఇస్తారు? మీరు బయటకు వచ్చారు, ఎప్పుడు వెళ్తారు తల్లిదండ్రుల దగ్గరికి?
తల్లిదండ్రుల దగ్గరికి చెప్తాను, ఇప్పుడు దానికి కొద్దిగా టైం ఉంది. ఇప్పుడే వెళ్తే మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను, మళ్ళీ మీడియా రావడం, పబ్లిక్ రావడం, ఇదంతా హడావిడి ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం తీసుకొని వెళ్తాను. ప్రజెంట్ అయితే చూడాలి ఇంకా.
అంటే మీకు అరెస్ట్ అయిన తర్వాత మీ ఫోన్లు కానీ కారు కానీ అన్నీ తీసేసుకున్నారు. ఇప్పుడు ఒంటరిగా కాలినడకన వెళ్ళే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎట్లా మీ ప్రయాణం ఎట్లా సాగుతుంది? అంటే ఇప్పుడు కాశీకి వెళ్తా అని చెప్పి మీరు కూడా చెప్తున్నారు, ప్రయాణం ఎలా ఉండబోతుంది? ప్రయాణానికి సంబంధించి ఏం చెప్తారు?
ప్రయాణం నా భోలేనాథ్ అయితే నాకు ఎప్పుడూ ఆపలేదు ఇప్పటి వరకు. అది యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. ఆ కార్లు, ఫోన్లు మళ్ళీ యథావిధిగా వస్తాయి, తీసుకుంటున్నా కూడా.
అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు జైలు నుంచి మీరు బయటకు వచ్చారు, ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కాశీ.
కాశీకి వెళ్ళిన తర్వాత ఒక 3 డేస్ ఉండి మళ్ళీ వస్తాను.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు మీకు ఒక మంచి నేముండే గతంలో, ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒక విరక్తి పుట్టే విధంగా మీకు మీపై దాడులు చేయడం కావచ్చు, అంటే మీరు పడుకున్న చోటే కూడా అద్దాలు పగలగొట్టిన పరిస్థితులు చూసాం. కానీ తెలంగాణ ప్రజలకు ఇటు ఆంధ్ర ప్రజలకు ఏం చెప్తారమ్మా?
మీరు మనిషిని చూసో లేకుంటే ఎవరో చెప్పింది మీడియాలో వచ్చిందని నమ్మే కంటే మనిషిని దగ్గర నుండి చూస్తే మనిషి ఏంటిది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ గుణం ఎలా ఉంటుంది, వాళ్ళు అసలు సాధకులేనా కాదనేది తెలుస్తుంది. ముందు చూసిన తర్వాత జడ్జ్ చేయండి. ఏదో మీడియాలో వచ్చిందా, నువ్వు ఎక్కడనో ఈడికెళ్ళి విజయవాడలో ఉన్నావు, విజయవాడలో డిసైడ్ చేయడం అది మంచిది కాదు. దానివల్లనే ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే తక్కువని వేరే వాళ్ళు చెప్పింది అయితే మీరు నమ్ముతారో అప్పుడు ఒకరి మీద ముద్ర వేయడం కూడా తప్పు కాదు.
అంటే ప్రధానంగా మీ యొక్క అఘోరీలకు సంబంధించి శివరుద్ర స్వామి కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే మరి అఘోరి అరెస్ట్ అయితే మరి ఎందుకు ఈ అఖాడాల నుంచి ఈ యొక్క గురువులు ఎందుకు రాలేదు అని చెప్పి ప్రధానంగా డిబేట్లో కూడా చెప్పిన పరిస్థితి ఉంది.
నేను ఎక్కడ మ్యారేజ్ చేసుకున్నాను? నేను గురువుల సమక్షంలో మ్యారేజ్ అయిందా నాది, లేకుంటే బయట ఎక్కడన్నా గుళ్ళు అయిందా? అది వాళ్ళకే వదిలేస్తున్నాను. చిన్న చిన్నాటికి గురువులు రావాలని లేదు, శిష్యులే చూసుకోవాలి. ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, దేనికంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఫోకస్ చేయరని గ్యారంటీ ఏంటి? చేస్తారు కదా, వాళ్ళు కూడా బ్యాడ్ నేమ్ రప్పిస్తారు కదా. మరి దీని వెనకాల ఎవరెవరు దుష్ట శక్తులు ఉన్నాయో అన్నీ కూడా తెలుసు.
అంటే గతంలో మీరు ఎదురుదాడి దిగిన పరిస్థితుల్లో, ఎందుకంటే మీరు జీర్ణించుకోలేకపోయారు, భక్తులు మీ మీదకి మాట్లాడినా కూడా ఇటు త్రిశూలం తీయడం కావచ్చు, భక్తులపై కూడా విరుచుకపడిన పరిస్థితి ఉంది. అంటే అఘోరి తత్వమే అలా ఉంటుంది. కానీ ఇప్పుడు సమయం నాటికంటే వచ్చినట్టు తెలుస్తుంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి అఘోరి మాతది కార్యాచరణ ఎలా ఉండబోతుంది, చివరగా ఏం చెప్తారు?
జస్ట్ భోలేనాథ్ ధ్యానంలో ఉంటాను, నా పూజలు, నేను, నన్ను నమ్మిన భక్తులు, అంతకు మించి నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించను, ఎవరిని అంత బిలీవ్ కూడా చేయలేను. అది
ఇది పరిస్థితి. అంటే ఇప్పటివరకు నమ్మినటువంటి భక్తులే నన్ను మోసం చేశారు, ఇప్పటి వరకు జరిగినాయి జరిగినాయి, ఈ రోజు నుంచి ఒక కొత్త ఒక ఆధ్యాత్మికతతో ముందుకెళ్తాను తప్ప నేను ఎవరికి లొంగే కాదు, లొంగను, బానిస కాను. నా యొక్క శివయ్య ఉన్నాడు, నేను శివయ్యను కొలుచుకుంటూ ముందుకెళ్తాను. ఇవన్నీ కూడా గతంలో కూడా నాకు ఎంతో ప్రాణహాని ఉండేది కాబట్టి ఇటువంటి నాకు ఎవ్వరు కూడా నా దగ్గరికి రావద్దు, నా యొక్క ఆరాధన నా శివయ్య నేను కొలుచుకుంటాను తప్ప నా దగ్గరికి ఏ భక్తులు కూడా రావద్దని చెప్పి ప్రధానంగా అఘోరి మాత శివ విష్ణు బ్రహ్మ కూడా ఆర్టీవీతో కూడా పంచుకోవడం జరిగింది.
ప్రాణమైన వదులుతాను.
కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.